ఏఐసిసి ఆదేశాల మేరకు, తెలంగాణ పిసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 1 ఫిబ్రవరి 2025న పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో చాలా రాష్ట్రాలకు, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రము పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా నిధులు, ప్రాజెక్టులు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడానికి నిరసనగా కేంద్ర ప్రభుత్వము బీజేపీ అనుసరిస్తున్న సవతి తల్లి ప్రేమకు నిరసనగా ఈరోజు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనం నిర్వహిస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని 2014లో ఇవ్వడం జరిగింది. 2014లో తెలంగాణ ఏర్పడిన నాటి నుండి ఈ రోజు వరకు 10 సంవత్సరాలు గడిచిపోయి 11వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈ 11 సంవత్సరాలుగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి ఇతోధికంగా నిధులిచ్చి సహకరించవలసింది పోయి, ప్రాజెక్టులు ఇచ్చి ప్రోత్సహించవలసింది పోయి, అడుగు అడుగున అవమానపరుస్తూ అభివృద్ధి చెందుతున్న తెలంగాణ కాళ్ళలో కట్టబెట్టే విధంగా కార్యక్రమాలను రూపొందిస్తూ ఈ 10 సంవత్సరాల బడ్జెట్లో అదనంగా తెలంగాణకు ఒక్క రూపాయి విధిల్చని భారతీయ జనతా పార్టీ వైఖరిని, కేంద్ర ప్రభుత్వ వైఖరిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఉంటే తెలంగాణ వచ్చేది కాదేమోనని నా అభిప్రాయం.
సోనియా గాంధీ గారు ఆనాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ వచ్చింది. కానీ నరేంద్ర మోడీ గారు కనుక ప్రధానమంత్రిగా ఉండి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే తెలంగాణ వచ్చేది కాదు. ఎందుకంటే అనేక సందర్భాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఏర్పాటును అవమానపరిచే విధంగా, తెలంగాణ పోరాటాలను కించపరిచే విధంగా, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలను అగౌరవపరిచే విధంగా, తెలంగాణ ఏర్పడ్డది, తల్లి చనిపోయింది, బిడ్డ పుట్టింది అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడంటే ఆయన మనసులో తెలంగాణ వ్యతిరేక భావం స్పష్టంగా కనిపిస్తున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ మనస్సులో, భారతీయ జనతా పార్టీ మనస్సులో తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి వ్యతిరేకమైన భావం ఉన్నది కాబట్టి తెలంగాణ అభివృద్ధికి వాళ్ళు తోడ్పాటు అందించడం లేదు. తెలంగాణకు ఏ రకంగా కూడా వాళ్ళు సహకరించడం లేదు. గత ప్రభుత్వము, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సందర్భాలలో ప్రధానమంత్రిని కలిసి, కేంద్ర మంత్రులను కలిసి తెలంగాణకు కావలసిన ప్రాజెక్టుల గురించి, తెలంగాణకు కావలసిన రావాల్సిన నిధుల గురించి అనేక పర్యాయాలు, అనేక పర్యాయాలు విజ్ఞప్తులను అందజేయడం జరిగింది. ఏ ఒక్క విజ్ఞప్తిని కూడా ఈ రోజు వరకు పరిష్కరించిన దాఖలాలు లేవు. అదేవిధంగా విభజన హామీలలో పొందుపరిచిన అంశాలను కూడా ఒక్కదాన్ని కూడా పరిశీలించిన పాపాన పోలేదు. అంటే కారణాలు ఏమైనా భారతీయ జనతా పార్టీ ఆనాడున్న ప్రభుత్వం, ఈనాడున్న ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వమైనా తెలంగాణకు న్యాయం చేయడం లేదు. కారణము తెలంగాణ పట్ల వాళ్లకు ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల పట్ల వాళ్ళకు ప్రేమ లేదు, తెలంగాణ అభివృద్ధి పట్ల వాళ్ళకు చిత్తశుద్ధి లేదు అనేది ఈ 10 సంవత్సరాల బడ్జెట్ చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా ఆ రాష్ట్రానికి బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించడం, కేంద్ర బడ్జెట్ను రాజకీయాలకు అనుగుణంగా మార్చుకోవడం, రాజకీయంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయడం, ఓట్లు సంపాదించే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా సమాన స్థాయిలో గుర్తించబడాలి, గౌరవించబడాలి. ఆ రాష్ట్రాల యొక్క డిమాండ్స్ను కూడా, ఆ రాష్ట్రాల యొక్క విజ్ఞప్తులను కూడా పరిష్కరించాలి. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందే విధంగా చేయూతనివ్వాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతదేశం అంటేనే it is union of states. అన్ని రాష్ట్రాల కలయిక ద్వారానే కేంద్ర ప్రభుత్వం ఏర్పడ్డది.
భారతదేశంలో తెలంగాణ కూడా ఒక అంతర్భాగం, ఒక 29వ రాష్ట్రంగా అవతరించిన రాష్ట్రం. పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు వేల కోట్ల రూపాయల సహాయం చేస్తున్నారు. ప్రతి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా మీరు ప్రకటించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అనేక విశ్వవిద్యాలయాలు నెలకొల్పారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కొరకు కూడా బడ్జెట్లో వేల కోట్ల రూపాయలు మీరు ఇస్తున్నారు. మేము ఆంధ్రప్రదేశ్కు మీరు నిధులు ఇవ్వడం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ తెలంగాణ ఏం పాపం చేసింది? తెలంగాణకు మీరు ఎందుకు నిధులు ఇవ్వరు? తెలంగాణలో ఒక్క ప్రాజెక్టును కూడా జాతీయ ప్రాజెక్టుగా ఎందుకు గుర్తించరు? ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వమని అడిగినాం. ఆ తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వెళ్లి ప్రధానమంత్రి గారిని కలిసి అడిగారు. అదేవిధంగా ఇక్కడ కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని అడిగినాం. బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ కావాలని అడిగినాం. కాజీపేట రైల్వే డివిజన్ కావాలని అడిగినాం. తెలంగాణలో ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్, ఒక ఐఐఎం కావాలని అడిగినాం. తెలంగాణలో ఒక ట్రిపుల్ IT కావాలని అడిగినాం. తెలంగాణలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన విశ్వవిద్యాలయాలు కావాలని అడిగినాం. గతంలో మూసివేసిన ఐటీఐఆర్ కావాలని అడిగినాం. అదేవిధంగా పెద్ద ఎత్తున మన RRR regional ring రోడ్కు నిధులు కావాలని అడిగినాం. ఏ ఒక్క విజ్ఞప్తిని కూడా పట్టించుకోలేదు అంటే మేము భారతదేశంలో లేమా? తెలంగాణ ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి పన్నులు కట్టడం లేదా? జిఎస్టి కట్టడం లేదా? ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో చిన్న రాష్ట్రమైన అత్యధికంగా ఆదాయాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందించే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మన రాష్ట్రం నుంచి జీడిపి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో 5% తెలంగాణ నుంచి వస్తున్నది. అది చిన్న రాష్ట్రమైన 5% కేంద్ర ప్రభుత్వ ఆదాయానికి తోడ్పాటు అందిస్తున్నది తెలంగాణ. మనకంటే పెద్ద రాష్ట్రాలు కూడా 1-2% కూడా జీడిపి ఇవ్వలేని పరిస్థితులలో తెలంగాణ చిన్న రాష్ట్రమైన బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ కేంద్ర ప్రభుత్వ ఆదాయానికి తోడ్పాటు అందిస్తుంటే, జిఎస్టి రూపంలో ప్రతి సంవత్సరం 1 లక్ష కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి పన్ను ద్వారా తెలంగాణ ప్రజలు చెల్లిస్తూ ఉంటే తెలంగాణకు మీరు ఇచ్చేదేంటి? తెలంగాణకు మీరు మొండి చేయి చూపిస్తున్నారు. అడుగడుగున తెలంగాణను అవమానపరుస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రోడ్డు పైకి వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని, కేంద్ర ప్రభుత్వం యొక్క సవతి తల్లి ప్రేమను, బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరిని, తెలంగాణ వ్యతిరేకతను తెలంగాణ ప్రజలకు తెలియజేయడానికే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రోడెక్కింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో బీజేపీ నుంచి ఎనిమిదిగురు ఎంపీలు గెలిచారు. బహుశా ఈ రాష్ట్రం నుంచి కూడా బీజేపీ ఎంపీలను గెలిపిస్తే తప్పకుండా తెలంగాణకు నిధులు వస్తాయి, తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావించి బీజేపీ పార్టీకి ఓటేశారు. ఏమి ఒరగబెట్టారని నేను అడుగుతున్నా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఒక్కొక్క ఎంపీ మాట్లాడే మాటలు ప్రధానమంత్రితో సమానమైన పెద్ద పెద్ద డైలాగులు కొడతారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. మన రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఒక ఆయన కిషన్ రెడ్డి, ఒక ఆయన బండి సంజయ్. వాళ్ళ శాఖలు ఏంటో నాకు తెలియదు, కానీ వాళ్ళ శాఖల పనితీరును సమీక్షించడానికి ఢిల్లీలో ఎన్ని రోజులు ఉంటారో నాకు తెలియదు, కానీ ఒక ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ఒక ఆయన కరీంనగర్లో ఉంటాడు. రోజు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టడానికే వాళ్ళు కేంద్ర మంత్రులు అయ్యిల్లేమని నాకు అనుమానం వస్తున్నది. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి గారిని, నేను అడుగుతున్న బండి సంజయ్ గారిని, అయ్యా మీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణకు ఎన్ని నిధులు తెచ్చారో ఒక్కసారి తెలంగాణ ప్రజలకు చెప్తారా అని నేను అడుగుతున్నా. ఎన్ని ప్రాజెక్టులు తెచ్చారో తెలంగాణ ప్రజలకు చెప్తారా అని నేను అడుగుతున్నా. ఎన్ని విశ్వవిద్యాలయాలు తెచ్చారో తెలంగాణ ప్రజలకు ఒక్కసారి విశదీకరిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నా. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, కేంద్ర ప్రభుత్వం ద్వారా మీకు 42% ట్యాక్స్ రూపంలో మీ ప్రభుత్వం మీ తెలంగాణకు వస్తున్నది అని మాట మాట్లాడుతుంటారు. ఈ దద్దమ్మలు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన ట్యాక్స్లో 42% మళ్ళీ ఆ రాష్ట్రాలకు అభివృద్ధి కొరకు నిధులు కేటాయిస్తున్నారు. ఒక తెలంగాణకే ఇవ్వడం లేదు. బీజేపీది తెలంగాణ వ్యతిరేక వైఖరి, మొదటి నుండి బీజేపీది దళిత వ్యతిరేక వైఖరి, మొదటి నుండి కూడా బీజేపీది మైనార్టీ వ్యతిరేక వైఖరి. ఆ వైఖరితోని దేశాన్ని అధోగతి పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగాన్ని, అంబేద్కర్ను అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ప్రతిఘటించవలసిన అవసరం ఉన్నది, తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. అందుకే అంబేద్కర్ భావజాలం, రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మతతత్వ పార్టీల నుంచి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మన తెలంగాణకు రావాల్సిన నిధులు చట్టం ద్వారా, హక్కుల ద్వారా తెలంగాణకు రావాల్సిన నిధులను, ప్రాజెక్టులను పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, అతి కొద్ది సమయంలోనే, ఉదయమే అనుకున్నాం, మరి మధ్యాహ్నం లోపల మా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకుంటే పెద్ద ఎత్తున తరలి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రత్యేకించి మా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.